నమస్తే అంకుల్, మీ పేరు?
ఫస్ట్ నా పేరు వేదాంతి గోపాలాచారి.
ఎక్కడ మీది?
మాది కొత్తపల్లి గ్రామం, కొత్తపల్లి మండల్ గంభీరావుపేట.
కొత్తపల్లి. కొత్తపల్లి, గంభీరావుపేట మండలం.
అక్కడ నేను ఫస్ట్ ఎక్కడ సికింద్రాపురంలో 290 బేసిక్ మీద చేసిన. 290 బేసిక్ ఎంత అమ్మా మేడం? 290 బేసిక్ మీద చేసిన.
290 బేసిక్ అంటే అప్పుడు తక్కువనే, 600 చిల్లర.
600 రూపాయల మీద చేసి సికింద్రాపురం చేసినాం. మళ్ళా ఇక్కడ కొండగట్టు చేసినాం. కొండగట్టు కాదు, సికింద్రాపురం నుంచి చక్కగా ఇక్కడికి వచ్చినాం నాచారం. నాచారంలో ఒక్క 8 ఏళ్ళు చేసినాం. గప్పుడు వెంకటనారాయణ టర్నులో వేయించిన వెంకటనారాయణ సార్ ఉండే.
ఏం చేశారు అంకుల్ మీరు అక్కడ?
నేను క్లర్క్గా చేసాను.
క్లర్క్ చేశారు. మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నారు గుడి దగ్గర?
నాకు గతి లేక,
ఏమైంది?
నా కొడుకులు పెట్టక.
కొడుకులు ఏం చేస్తారు వాళ్ళు?
వాడు జహీరాబాద్ మహేంద్ర కంపెనీలో వాడు ఉంటాడు, చిన్నోడు సైదాబాద్ బీడీఎల్లో వాడు ఉంటాడు.
మంచిగా చదివించారు, మంచిగా చదివించారు ఇద్దరు కొడుకులు. ఎందుకు పెడతలేరు మీకు మరి?
ఇక నాకు గతి లేక నేను రావాలన్నట ఎలాగొట్టి ఆయన ఆధార్ క్యాస్ట్ పిల్లగాలని చేసుకునేవాడు.
ఆహా.
నా పెళ్ళామున్నంతసేపు మంచిగా కడుపుకు తిన్నా ఉన్నా.
మీ భార్య లేదు, ఇప్పుడు పిల్లలు ఫుడ్ పెడతలేరు మీకు, ఇంట్లోంచి పంపించేశారు.
అదే భార్య చనిపోయింది అంతే. నేనే వెళ్ళి వచ్చిన, వాడు పెట్టాలి నేను నాకు దొంగల దేహి అని అడుగుడు అని నేనే మంచిగా వేయించిన పైసలు. ఇప్పుడే నాకు గతి లేక, నాకు గతి లేక ఇది లేని టైం ఉన్నది. ఇప్పుడు కుచేలుని బతుకైంది నా బతుకు. కృష్ణ పరమాత్మ దగ్గర కుచేలుడు ఎట్లా పోతాడో అటుకుల ముల్య కట్టుకొని పోతా కృష్ణుని దగ్గర. వాడు గిన్నెని పెడితే అవే పుడతారు చాలా.
మీ కొడుకు నెంబర్ ఉందా?
ఇప్పుడు చెప్తే కదా
వద్దు, తిడతారు వాళ్ళు, తిడతారు.
మళ్ళీ చెప్పండి ఒకసారి నెంబర్
వద్దురా గోపాల్, నీకు తెలిసి పిసిరేసిందా? వద్దు, వాళ్ళు తిడతారు, నిన్ను చంపేస్తారు అంత. ఎందుకు మరి నీకు నువ్వు వాడుకో తిను. ఇంటికి వెళ్ళి మళ్ళీ కొడుకులు తిడతారు వచ్చి
మా పరువు తీసిన తిడతారు.
ఈ పరదేశం మా బతకంతా బతకని దేశాల మీద తిరుగుకుంటా అంటారు.
తిడతారు.
అంటే ఇప్పుడు నేను ఇట్లనే బతకాలమ్మ మరి?
చెప్తా, ఇయ్యాలనా చెప్పనా?
మరి అడుకుని బతుకుతాడు.
చెప్పండి.
చెప్పేం కాదు. ఎందుకు ఇప్పుడు ఆస్తి మీ పేరు మీద ఉందా?
వద్దురా, చెప్తున్నా వద్దు.
ఆస్తి
అరే రామా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
చెప్పండి, ఆయన చెప్తా అంటుండు కదా.
ఆయన సంపాదించిన ఆస్తి కదమ్మ.
గీత మేడం ఏమన్నది? కొడతా అని చెప్పి నువ్వు పిచ్చి పిచ్చి చేస్తే కొడతా అని చెప్పలేదా మొన్న?
ఆవు
మరి ఎందుకు నువ్వు అందు కొడుకుల పేరు చెప్పకు?
తిడుతుంది, కొడుతుంది.
తిడుతుంది, కొడుతుంది, ఎవరన్నా.
గీత మేడం అంటే ఇక్కడ ఉంటారా?
మా మేనవదినే బిడ్డ ఆమె.
వీళ్ళు చుట్టాలేనా ఇక్కడ ఉన్న వాళ్ళు?
పెద్ద పంతులు లేడా అయ్యా? అలా అలా చుట్టాలేనా?
చుట్టాలేనా?
మా
ఈ గుడి పెద్ద పంతులు వాళ్ళ చుట్టాలా?
అందుకే పరువు పోతుంది.
మా మేనవదినే బిడ్డ
మానవదిన
ఆహా.
కాస మేనవది.
కాదు, ఇప్పుడు మీరు సంపాదించిన
మా మేనత్త బిడ్డ బిడ్డ.
మరి మీ ఆస్తి మీరు ఏం సంపాదించారు మరి?
సంపాదించిన అతి గీలకు చెప్పు.
మీ ఆస్తి
ఈ అన్ని పోయినాయి. ఏం సంపాదించింది
మీ పేరు మీద ఉందా, మీ కొడుకుల పేరు మీద ఉందా ఆస్తి?
అంత అమ్ముకున్నా, అమ్మే చదివిపిస్తున్నా దేవుడు కూడా. ఇంకేం చేయాలి?
అమ్మి చదివించారా?
నువ్వు ఆడుకోపో, ఇక్కడ ఆడుకో, ఇక్కడ ఆడుకో.
అది
ఎక్కడ అడకపోయి వాళ్ళకి తెలియదు. ఇక్కడ అయితే అందరికీ తెలియదు. మా అమ్మాయి పరుపోతా, అమ్మ ఎండమెట్టి పరిపోదా, దేవాదాయ శాఖ పరిపోతా లేదా?
వద్దంటున్నాను.
దేవాదాయ శాఖ పరువు పోతుంది అమ్మ అని అని కూడా అమ్మ ఆయనకేమైనా ఉపాధి చూపించి అప్పుడు మీరు మాట మీకు ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది మీకు. మా పరువు పోతుంది, మా పరువు పోతుంది అంటే ఆయన ఫుట్పాత్ మీదనే ఉండని ఎక్కడికి పోయినా కానీ ఆయన ఏం చెప్తాడు? నేను బ్రాహ్మణుడిని, నేను బ్రాహ్మణుడిని అడుక్కుంటున్నా అని ఒక మంత్రం చెప్పు బాబు, ఒక మంత్రం చదువు.
మంత్రం చదువుతాడు, చదువు శ్లోకం చెప్పు,
షన్నో మిత్ర సంవర్ణ షన్నో భవతు పర్యమ షన్నమింద్రో బృహస్పతి షన్నో విష్ణురుక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయు తామేవం ప్రత్యక్షం బ్రహ్మాసి తామేవం ప్రత్యక్షం బ్రహ్మాస్యామి వదిష్యామి సత్యం వదిష్యామి. హరి ఓం హరి ఓం. దేవీ ఏ నాకు దమ్మొస్తుంది.
హనుమాన్ చాలీసా చెప్పు.
ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళారంటారా అయ్యా? వాళ్ళు పిలిచినా వెళ్ళారా? మీ కొడుకులు పిలిచినా
మరి ఎట్లా ఉంటారు? ఎట్లా తింటారు? ఎక్కడ?
తిండి ఎట్లా?
ఎక్కడైతే నా జోడర్మాన్లు పెడతాడు.
ఆ? మీ కోడళ్ళ వల్ల మీరు దూరం అయ్యారా లేకపోతే మీ కొడుకుల వల్లనే దూరం అయ్యారా?
నా కొడుకులు ఎవడా, కోడలు ఎవడు, ఆ వాడెవడో వీడెవడప్ప.
అంటే
అది బద్మాషి ముండలు, వాళ్ళ బద్మాషి లంచగొడు. కన్నదానికే ఉండే కావురం ఉన్నంతసేపుగా పెట్టిన, ఇప్పుడు అంత అయిపోయింది. నోట్ల మన్ను చెంపదెబ్బ, ఏం లేవు.
ఊర్లో వాళ్ళ పెద్దోళ్ళ నెంబర్లు ఉన్నాయా ఏమన్నా మీ దగ్గర?
ఎవడు నాలుగు మళ్ళీ కొత్త పిల్లి పోతే వాడు రాజనరసింహారెడ్డి, వాడు పెద్ద దొంగ సర్పంచ్, వాని పెళ్ళాం.
ఆ.
వాళ్ళు చేయంగానే నా కొడుకులు ఖరాబ్ అయ్యారు.
ఎందుకు ఆయన ఏం చేసిండు?
వాడు పెద్ద పెద్ద లంగ దొంగ లంబి కొడుకు సర్పంచ్.
మీ కొడుకులు ఎక్కడ ఉంటారు?
వాడు జహీరాబాద్లో ఉంటాడు, వాడు సైదాబాద్ బీడియల్లో ఉంటాడు.
మ్మ్హ.
బాంబులు తయారైతే చూడు.
మీరు ఈ అగ్రహారానికి ఎట్లా వచ్చిర్రు? బస్కి వచ్చిర్రా, నడుచుకుంటూ వచ్చిర్రా?
ఏయ్ నడుచుకోనుగా బస్సుకు వచ్చిన దేవుడు గిట్లా మా మేడం అట్లా వాళ్ళు అవో నిన్న 100 రూపాయలు ఇచ్చింది, అట్లనే దాచిపెట్టుకుంది.
డబ్బులు వాళ్ళు ఇచ్చిర్రు?
అయ్యో 100 చెయ్య తాగాలి
మీరు డ్రింక్ చేస్తారా? Very good.
తాగాలి.
మీరు మరి భోజనం చేశారా ఈరోజు?
చేయలే చేయలే చేస్తా శనివారం.
సరే సరే మరి.